హలో అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే ఫస్ట్ శ్రావణ శుక్రవారం వ్లాగ్ అండి. ఇది నేనైతే మార్నింగ్ 4-4:30కి అలా లేచాను. అరౌండ్ లేచి నా బాత్ అది కంప్లీట్ అయ్యాక స్టవ్ని ఇలా అయితే ఒకసారి మళ్ళీ తడిబట్ట పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇదైతే పరమాన్నం కోసం పాలు, అలానే పులిహోర అండి. రైస్ పెట్టాను పులిహోర కోసం. ఇది ఇలా అవుతూ ఉండగా ఫ్రూట్స్ అన్నీ కడిగి పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే మార్కెట్ నుండి తెచ్చిన తమలపాకులు, ఫ్రూట్స్ ఇవన్నీ కడిగి కదండి పెడతాం మనం. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనం ఏంటంటే ప్రతిసారి పూజ దగ్గర నుంచి లేవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎక్కువ మంది ఉండరు, అందించే వాళ్ళు లేనప్పుడు ఇలా మనం ఒక్కలమే చేసుకుంటాం కాబట్టి ఇలా అయితే అన్నీ రెడీగా పెట్టుకుంటే బెటర్ అండి పూజ ఐటమ్స్ అన్నీ. అలానే కొమ్ము శనగలు కూడా నేను బిఫోర్ డే నైటే నానబెట్టి పెట్టేశాను అనమాట. ఇంక ఇది అమ్మవారి పీఠం కోసం రెడీ చేస్తున్నానండి. ఇది మీకు ఏంటంటే ఈ రైస్ ఒకటి పెట్టానండి. ఇందులోంచే నేను పరమాన్నం కోసం కొంచెం రైస్ తీసి అందులో పాలు పోసి ఉడికిస్తున్నాను. ఇందులో కొంచెం పాలు వేసి పాల్లో ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం, ఎలాచీ పౌడర్ ఇవన్నీ వేసేయడమేనండి. ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఒక రైస్ మనం పెట్టుకుంటే 3 రెసిపీస్ చేయొచ్చండి. పరమాన్నం చేయొచ్చు, దద్దోజనం, అలానే పులిహోర కూడా చేయొచ్చు. పూజ టైంలో ఏంటంటే మనకంత టైం ఉండదు కాబట్టి ఈ విధంగా మనం చేసుకోవచ్చండి రెసిపీస్ అనేవి పూజ కోసం. నెక్స్ట్ ఇదైతే పులిహోర కోసం పెట్టానండి రైసు. ఇంక ఇది ఇలా అవుతూ ఉండగా నేనైతే గడపకి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టాను అనమాట. ఇది పెయింట్ వేసిందేనండి ద్వారబంధం, కానీ పూజలప్పుడు మనం ఇలా పెడుతూ ఉంటాం కదా మంచిదని చెప్పి. ఈ విధంగా అయితే నేను గడపకైతే పెట్టేశానండి. ఫస్ట్ నాకు ముగ్గులు డిజైన్స్ అవి పెద్దగా రావండి, నాకు వచ్చినట్టు పెట్టాను. మీకు పువ్వులు అందుబాటులో ఉంటే మీరు మాల్లా కట్టైనా వేయొచ్చండి గడపకి, లేదంటే ఇలా ఎక్కడో దగ్గర హ్యాంగ్ చేయొచ్చు మీ దగ్గర ఫ్లవర్స్ ఉంటే. ఇలానే చెయ్యాలి అని లేదండి, మన భక్తి శ్రద్ధలతో ఎలా చేసినా కానీ యాక్సెప్టెడ్ అనమాట. ఇలానే చెయ్యాలని అయితే లేదు. నెక్స్ట్ అయితే పూజకైతే నేను ఈ విధంగా ప్రసాదాలు కూడా రెడీ అయిపోయాయండి. పులిహోర, పరమాన్నం, అలానే కొమ్ము శనగలు అండి. ఫ్రూట్స్, తాంబూలం పెట్టాను. నేనైతే ఫస్ట్ శుక్రవారం అయితే ఇలా చేసుకున్నానండి. మీరు ఫస్ట్ వారమే పూజ చేసేసారా లేదంటే సెకండ్ వారం చేస్తున్నారా కామెంట్ చేయండి నాకు.
నెక్స్ట్ ఇదంతా అయిపోయాక కొన్ని మంత్రాలు అవి చదువుకున్నానండి. ఫ్లవర్ ఒకటి దేవుడి దగ్గర పెట్టుకున్నాను, బొట్టు పెట్టేసుకున్నాను. ఇదండి ఈరోజు నాది ఫస్ట్ శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.